హాయ్ అండి అందరికీ. ఇవాళ మెంతికూర టమాటా పచ్చడి చూపించబోతున్నాను. కళాయి పెట్టుకొని ఒక గరిటె నూనె వేసుకోండి, ఒక స్పూన్ ధనియాలు వేసుకోండి, ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా కలిగి పెట్టాలండి.
నిజానికి నేను నీ జీవితంలో
కొంచెం వేగిన తర్వాత
అది కుటుంబం. నీ గ్రాండ్ మదర్ని, నీ మదర్ని
పచ్చిమిరపకాయలు వేయండి. 5 పచ్చిమిరపకాయలు, 3 ఎండుమిరపకాయలు వేయండి. ఈ రెండు కలిస్తే కొత్తిమీర టమాటా పచ్చడి బాగుంటుంది.
ఉన్నట్లయితే అది
2 చిన్నుల్లిపాయలు వేయండి. బాగా కలదిప్పండి, చాలా బాగుంటుందండి మెంతికూర పచ్చడి, టేస్టీగా ఉంటుంది.
నాలాగే
కడిగి పెట్టుకున్న మెంతికూర వేయండి.
ఆల్రెడీ
బాగా కలదిప్పండి. 2 టమాటాలు తరిగి పెట్టుకున్న టమాటాలు వేయండి. ఈ టమాటాలు, మెంతికూర, పచ్చిమిరపకాయలు బాగా మగ్గనివ్వండి.
ప్రేమించిన వాళ్ళందరికీ మాట నేను నమ్మి ప్రేమించిన దాన్ని మోసం చేశాను. ఇతను కొడుకుని మీ అమ్మని చంపేసిన నన్ను గ్యారంటీ క్షమించు.
మగ్గిన తర్వాత ఇలా మగ్గాలి పచ్చడికి. ఒక స్పూన్ ఉప్పు వేయండి. కొంచెం చింతపండు వేయండి.
ఎడీ,
బాగా మగ్గిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి.
రుచి చూశాను ఫ్రెండ్, కానీ అది నీది కాదు. ఎడీ,
ఇలా తీసుకున్నారు కదా, మూత పెట్టి మిక్సీ పట్టండి. పచ్చడి ఈ విధంగా వస్తుంది. దీనికి పోపు పెట్టండి. మెంతికూర పచ్చడి సూపర్ ఉంటుంది అసలు. ఆ తాలింపు బాగా వేగనివ్వండి. ఇంగు వేయండి, ఇంగువ టేస్ట్ భలే ఉంటుంది పచ్చడికి. తాలింపు బాగా వేగనిచ్చేసి పచ్చట్లో ఇలా వేయండి. చూడండి, పచ్చడి చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. మెంతికూర టమాటా పచ్చడి అండి, సూపర్ ఉంటుంది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.